అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో, అంటే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైనా ఆమోదం తెలపనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక అంటే ఆయన గ్రీన్ సిగ్నల్ కనుక ఇస్తే మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ యొక్క talliki vndanam అంటే అమ్మఒడి పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక కీలక ప్రకటన కనుక చేస్తే మనం ఏ ఏ జిరాక్స్లతో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఇక ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఇస్తారా ఇవ్వరా, అలాగే ఓన్లీ ప్రభుత్వ లేదా ప్రైవేట్ స్కూళ్ళకు రెండింటికి ఇస్తారా, అలాగే తల్లి లేని పిల్లలకి ఇస్తారా ఇవ్వరా, ఇలా అనేక రకాల డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఆధార్ కార్డులు లేకపోయినా ఇస్తారా, ఇక ఆధార్ అప్డేట్ చేసుకోకపోయినా కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందా, ఇలా అనేక రకాల ప్రశ్నలు అయితే ఉన్నాయన్నమాట లబ్ధిదారులందరికీ కూడా. అందులోనూ ఈ యొక్క విద్యా సంవత్సరం అనేది మరొక మూడు నెలల్లో ముగుస్తుంది కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి తాజా సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా చాలా మంది ఏంటంటే వీడియోను చివరి వరకు చూడట్లేదు. చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ సింబల్ ఉంటుంది. తప్పకుండా ఆ లైక్ బటన్ పైన నొక్కండి. ఇక లైక్ బటన్ పైన నొక్కిన వెంటనే పక్కనే మనకు షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కితే ఆ యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్లో షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు ఏపీ ప్రభుత్వం అన్ని పథకాలకు సంబంధించి సమాచారాన్ని మీకు అందిస్తూనే ఉంటుంది. ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దానిపైన నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన మీ derangula Mahesh ఛానల్. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మన ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారంటే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి అమ్మఒడి అనే పథకం స్థానంలో talliki vndanam అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే కేవలం అమ్మఒడి పథకం ద్వారా ఒక పిల్లాడికి మాత్రమే, ఇంట్లో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని అయితే మనకు ఇస్తూ ఉన్నారు. ఇక ఒక్క పిల్లాడికి మాత్రమే గత ప్రభుత్వం అమ్మఒడి పథకం అయితే ఇచ్చింది. ఇప్పుడు అలా కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం వర్తిస్తుందని చెప్పారు. ఇక ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులైతే కేటాయించింది అమ్మఒడి పథకానికి సంబంధించి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పిల్లాడు కూడా చదువుకోవాలి, ప్రతి తల్లికి కూడా పిల్లవాడి చదువు అనేది భారం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఇక గతంలో మాదిరి ఒక పిల్లాడికే కాకుండా ఎంతమంది పిల్లలున్నా కూడా, ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా కూడా, అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎంతమంది పిల్లలు స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్తున్నా కూడా అటువంటి వారందరికీ కూడా ఈ పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇక గతంలో మనకు ఒక ప్రచారం అయితే రావడం జరిగింది, కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తారంట, అది కూడా కేవలం ప్రభుత్వ స్కూల్లో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుంది అని కూడా గతంలో చెప్పినప్పటికీ కూడా మన నారా లోకేష్ గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఈ ప్రచారాన్ని కొట్టిపారేశారు. ఆయన మాట్లాడుతూ ప్రతి పిల్లాడికి ఇస్తాం, మేము ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉన్నాం, తప్పకుండా త్వరలోనే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నారో ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క అమ్మఒడి అంటే talliki vndanam పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలుంటే మనకు నలభై ఐదు వేలు ఇలా పెంచుకుంటూ పోతామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇందులో ప్రచారంలో వాస్తవం అయితే లేదు. ఇంకా కొంతమందికి డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే గత వీడియోలో కూడా నేను చెప్పాను, తల్లి లేని పిల్లలకి ఇస్తారా ఇవ్వరా అని. అంటే కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు ఇక్కడ అంటే ఇబ్బందిగా ఉండి వాళ్ళు బయట దేశాలకు వెళ్ళడం జరిగింది. ఇక బయట దేశాలకు వెళ్ళినటువంటి వారందరికీ కూడా ఏంటంటే ఇక్కడ వారి గార్డియన్ సమక్షంలో ఉన్నారన్నమాట. అంటే అమ్మమ్మ దగ్గర లేకపోతే నానమ్మ దగ్గర ఇలా ఎవరో ఒకరి దగ్గర ఉంటారన్నమాట. ఇక అటువంటి వారు ఏం చేయాలంటే వారు ఉంటేనే మనకు గతంలో కూడా ఈ ప్రాబ్లం అయితే మీరు అందరూ కూడా చూడడం జరిగింది. అంటే తల్లి ఆధార్ కనుక అక్కడ ఇవ్వకపోతే స్కూల్లో మనకి ఒక అమ్మఒడి పథకం రాలేదన్నమాట గతంలో చాలా మందికి. ఇక అటువంటి వారు ఏంటంటే ఇప్పుడు కొత్తగా నోటిఫికేషన్ అనేది ఇవ్వబోతుంది కాబట్టి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తల్లిదండ్రులు బయట ఉన్న పిల్లలు ఏం చేస్తారంటే మీరు ఎవరి దగ్గర అయితే ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డు మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీరు అప్లై చేసుకునేటప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. అలా కాకుండా మీ యొక్క అమ్మగారిగా ఆధార్ కార్డు కనుక మీరు ఇచ్చినట్లయితే ఈ యొక్క పథకం అనేది మీకు వర్తిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఈకేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది కాబట్టి వేలిముద్ర అనేది వేస్తేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి మీకు వాళ్ళు అందుబాటులో ఉండరు కాబట్టి మీకు యొక్క పథకం రాదనమాట.
కాబట్టి ఇది గమనించండి. గత వీడియోలో కూడా నేను చెప్పాను, ఈ విషయాన్ని మీరు గమనించండి. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా అందులోనూ ఎనభై శాతం హాజరు ఉండాలంటే ఎనభై శాతం వరకు కూడా మీరు ప్రజెంట్ అనేది ఉండాలి, స్కూల్కి వెళ్ళి ఉండాలి. ఎనభై శాతం అంటే వంద రోజులు అనుకుంటే స్కూల్ జరిగింది పూర్తిగా ప్రభుత్వం ప్రకారం. ఇక ఎనభై రోజులు మీరు ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళి ఉండాలన్నమాట, మీకు అర్థమయ్యేటట్టు చెప్తే. కాబట్టి మనకు ఎనభై శాతం హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలి. అటువంటి పిల్లలకి ఈ యొక్క అమ్మఒడి ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిల్లలు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఖచ్చితంగా స్కూళ్ళు, కాలేజీలకు వెళ్ళి చదువుకుంటేనే మీకు యొక్క డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ కూడా మీకు డబ్బులు రాని పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఈ విషయాన్ని గమనించి ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇక రేపు కేబినెట్ మీటింగ్ ఉంటుంది అంటున్నారు. ఒకవేళ కనుక ఈ కేబినెట్ మీటింగ్ కనుక ఉంటే తప్పకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక ఆదేశాలు కనుక ఇచ్చినట్లయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, తల్లి ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ కార్డులు, అలాగే బ్యాంక్ అకౌంటు తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పత్రాలన్నీ కూడా రెడీ చేసుకోండి, జిరాక్స్లన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. మీకు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ రేపు కేబినెట్ మీటింగ్ లేకపోతే కనుక త్వరలో నిర్ణయం తీసుకుని సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో, ఈ యొక్క అమ్మఒడి పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి తాజా సమాచారం, talliki vndanam పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.